హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరు దయచేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. కర్రెగుట్టపైకి రావద్దు, మా రక్షణ కోసం బాంబులు అమర్చడం Maoist party Venkatapuram Bajedu area committee కార్యదర్శి శాంత అన్నట్టు మనకి ఇక్కడ ఏదైతే ఆ లేఖలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరిక్కడికి రావద్దు కర్రెగుట్టకి, మా సంరక్షణ కోసం మేము బాంబుని ఏర్పరచుకున్నాం అన్నట్టుగా మరి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరి పోలీసు అధికారులు కూడా అది ఎక్కడ పెట్టిరు ఏం కథ అని చెప్పేసి కూడా వారి ప్రయత్నంలో వాళ్ళు ఉంటారు. ఎందుకంటే సో ఇక్కడ కంచె ఏర్పాటు చేసుకుంటే ఆ గుట్ట మీద ఎంతమంది ఉన్నారు అనే ఒక క్వశ్చన్ మార్క్ తోనే మరి దాన్ని ఛేదించేటటువంటి ప్లాన్లో పోలీసు అధికారులు ఉన్నారు. భూ ఆక్రమణను నిరూపిస్తే గులాంగిరి చేస్తా, లేకుంటే పల్లా తాటికొండ నాకు గులాంగిరి చేయాలి, చీము నెత్తురు ఉంటే నా సవాల్ స్వీకరించాలి, ఆ సీనియర్ను అయినందుకే నాపై ఆరోపణలు, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నట్టు. ఏదైతే భూ ఆక్రమణ జరిగింది అన్నట్టు మనం వార్తా వివరణ చూసినాం, కడియం శ్రీహరి చేసింది అన్నట్టు. సో అది నిరూపిస్తే నేను దేనికైనా రెడీ అన్నట్టుగా మరి సవాలు కడియం శ్రీహరి ఎవరికి, పల్లాకి అదేవిధంగా తాటికొండ రాజయ్యకు కౌంటర్ ఇచ్చిండు అనమాట. కబ్జాలు చేస్తుర్రా చేస్తలేరా ఎంత తెలిసిన కథనే ఇది. ఆ సవాళ్ళు మళ్ళీ వాళ్ళ కౌంటర్ ఇచ్చుడు వీళ్ళ కౌంటర్ ఇచ్చుడు ఇదే నడుస్తుంటుంది అనమాట దుఃఖం. రాజకీయ చైతన్యం రావాలి, పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్. శాయంపేటలో పద్మశాలి కులస్తుల బైకు ర్యాలీ అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. తొర్రూరు డివిజన్లో రాళ్లవాన, నేల కొరిగిన వరి చేలు తీవ్రంగా నష్టపోయిన అన్నదాతలు. తొర్రూరు డివిజన్ పరిధిలో మంగళవారం కురిసిన అకాల వర్షం అన్నదాతను ఆగం చేసింది. గాలివాన వడగళ్లతో రైతన్నలను కోలుకోలేని విధంగా దెబ్బతీసింది. పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. వారం రోజుల్లో వరి కోతలు పూర్తి అవుతాయని అంతా అనుకుంటున్న సమయంలో కురిసిన భీకరమైన రాళ్లవాన అన్నదాతలను నిలువునా ముంచింది. అకాల వర్షానికి వరిచేలే నేలమట్టమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టంపై వెంటనే సర్వే చేసి వారం రోజుల్లో రైతులకు పరిహారం అందించాలని అన్నదాతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక వాళ్ళు ఇచ్చేది ఎప్పుడో తీసుకునేది ఎప్పుడో, అన్ని ప్రభుత్వాలు అంతే నష్టపరిహారం ఇస్తామంటారు కథం. ఆ నష్టపరిహారం ఎటు పోతుందో, ఈ రైతులు ఎటు పోతారో, మళ్ళీ కొత్త పంట వేసుకుని మళ్ళీ దాని మీద ఆధారపడతారు అన్నమాట రైతులు. అది వచ్చేది ఆశలు పెట్టుకోవద్దు ఇక రైతన్నలు మీరు. బల్దియా బాగుపడేనా, అవినీతిమయమంటూ సర్వత్రా విమర్శలు. ఆకస్మిక తనిఖీలతో మేయర్ హల్చల్. ప్రధాన కార్యాలయంలోని వివిధ సెక్షన్ల సందర్శన. అధికారులను అవినీతి మేడం గాడిన పెట్టేనా అంటూ సెటైర్లు. ఉత్తుత్తి తనిఖీలు కావద్దంటున్న జనం. రోజు ఇట్లా చేస్తే బాగుంటది. ఎప్పుడో ఒకసారి వచ్చి విజిటింగ్ చేసి అధికారులు ఏం చేస్తున్నారు అది అనుకుంటే వేరేలానే ఉంటుంది కథ. బల్దియా ప్రధాన కార్యాలయంలో మంగళవారం నగర మేయర్ గుండు సుధారాణి ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. మేయర్ ఛాంబర్ భవనంలోని సెల్లార్ ఏరియాలో పాటు ఆ కార్యాలయంలోని inward control room, LRS help desk, జనన మరణ ధృవీకరణ section, pension section, account section ఇలా గ్రేటర్లోని అన్ని సెక్షన్లలో ఆమె క్షేత్రస్థాయిలో పర్యటించి సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకున్నారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే తాట తీస్తానంటూ హెచ్చరించారు. అయితే మేడం తనిఖీలతోనైనా అవినీతిలో లిమ్కా బుక్కు చేరువలో ఉన్న బల్దియా బాగుపడేనా అన్న చర్చ సాగుతుంది. లేక అధికారులను హడలెత్తించేందుకు చేస్తున్న ఉత్తుత్తి తనిఖీలేనా అంటూ చర్చించుకుంటున్నారు. గతంలో కొంతమంది మేయర్లు తనిఖీల పేరుతో <coughs> హల్చల్ సృష్టించి అధికారుల నుంచి నెలవారీ వసూళ్లకు పాల్పడేవారన్న ఆరోపణలున్నాయి. వారే కింది స్థాయి సిబ్బందిని లంచగొండలుగా మార్చారన్న విమర్శలు ఉన్నాయి. అయితే నగరాభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్న మేయర్ గుండు సుధారాణి ఆకస్మిక తనిఖీలతో అవినీతి అధికారుల భరతం పట్టాలని నగర ప్రజలు కోరుతున్నారు. అవినీతి రహిత బల్దియా నిర్మాణంలో మేయర్ సుధారాణి తన వంతు పాత్ర పోషించాలంటున్నారంటూ మాకు వరంగల్ వాయిస్ లో ప్రత్యేక కథనం ఇవ్వడం జరిగింది మరి మేయర్ గారి పైన. సో ఈ తనిఖీలు చేయడం వెనుక అసలు మతలబ్ ఏంటి, మరి ఉన్నటువంటి స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటారా? సో గతంలో ఉన్నటువంటి ఆ మేయర్ల లాగానే ఆ కింది స్థాయి సిబ్బంది మరి లంచగొండితనం వ్యవహారంలో కొనసాగిస్తారా అన్నట్టు ఇక్కడ మనకు ఒక ప్రశ్నార్థకంగా మనం చూడొచ్చు. ఇక్కడ ఆ బల్దియా బాగుపడేనా అన్నట్టు. సో సుధారాణి గారు ఎట్లకెళ్ళకు మరి ఉన్నారు మేయర్ కాబట్టి ఖచ్చితంగా మీరు వర్క్ చేస్తే ప్రజలు మీకు ఇచ్చినటువంటి హక్కు ద్వారా మీరు ప్రజల గురించి పనిచేస్తే చిరస్థాయిలో నిలిచిపోతారు. సో గతంలో చేసినటువంటి మేయర్లు కొంతమంది అవినీతిమయంగా కార్యక్రమాలు చేసి ఇష్టానుసారంగా సిబ్బందిని వాడుకొని లంచాలు తెచ్చి నెలమామూలులాగా పెట్టుకున్నారు కొంతమంది. కాబట్టి విమర్శలు కూడా వచ్చినాయి. కాబట్టి సో ఆ విధంగా కాకుండా మీరు స్ట్రిక్ట్గా వర్క్ చేసి ప్రజల గురించి వర్క్ చేస్తే ప్రజలు ఎప్పుడు మీరు నిలిచిపోతారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుసుకుందాం. నమస్తే.